అక్క నిన్నంతా యాడికి వెళ్ళిపోయావు, అడ్రస్ లేకుండా వెళ్ళిపోయావు అని చెప్పి అనేసి అనుకుంటున్నారు. అదేం లేదనమాట, కొంచెం పనుండి ఊరికి వెళ్ళాను. సో దానికి సంబంధించిన వీడియోస్ కూడా వస్తాయిలేండి నెక్స్ట్ వీడియోలో. పోతే మా పెద్దబాబు బర్త్డే రోజు అయితే మేమైతే దాబాకైతే వెళ్తున్నామండి. సో అందుకనేసి రెడీ అయ్యాము. ఈ డ్రెస్ ఎప్పుడో పూర్వకాలంలో తీసుకున్నాను, కానీ ఇప్పుడు ముహూర్తం కుదిరింది వేసుకునేదాన్ని. ఆన్ చేస్తే చాలు మా పిల్లలు చూడండి ఎలా డ్యాన్స్లు వేస్తున్నారు. అయితే రెడీ అయిపోయాము. ఇంకా మా ఆయన కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. అబ్బా పువ్వులు అయితే మా అత్తోళ్ళ ఊరికి వెళ్ళాను అనమాట, అక్కడ తీసుకున్నాను కనకంబరాలు. వచ్చి 20 రూపాయలు అంటే చాలా బాగున్నాయి కదా. ఈ డ్రెస్ మీదకి సెట్ కావని చెప్పి మా ఆయన ఏ ఒకటి సెట్ అవుతాయిలే నేను అక్కడే సరిపోయింది అనమాట. ఈ ప్యూర్ కాటన్ అబ్బా చాలా బాగా నచ్చింది నాకు. నాకు ఈ బ్లూ కలర్ అంటే చాలా ఇష్టము, నా ఫేవరెట్ కలర్ అనమాట. అయితే మేము బాగా రెడీ అయ్యేసి పిల్లలు మేము ఫుల్ గా ఎంజాయ్ చేసాము. కొన్ని రీల్స్ కూడా తీసాము. చాలా మంది ఇన్స్టాగ్రామ్ ఐడి చెప్పండి అన్నారు. నా ఛానల్ నేమేనండి ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి రీల్స్, ఇక చాలా బాగుంటాయి అనమాట న్యాచురల్ గా. పోతే మా ఓడైతే స్పెట్స్ అయితే తెచ్చుకున్నాడు అనమాట. నువ్వు పెట్టుకో మమ్మీ ఒకసారి ఎలా ఉంటావు అని చెప్పనేసి రచ్చ చేస్తున్నాడు. నేను పెట్టుకున్నాను లేదో గుడ్డిదాని లాగున్నాను కదా. సరే సర్లే కానీ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటా. బై, thank you అండి.